డిపార్ట్మెంట్ వారు అయ్యా ఖరీదైన మందులు వాడి నువ్వు నష్టపోవద్దు.
అవును. ఆ, ఆ, అవును.
అయ్యా మరి అనావృష్టి రావచ్చు, అతివృష్టి రావచ్చు.
అవును.
అలా పంటలపై ప్రాణం ఎత్తి తెచ్చుకుంటున్నారు, భారీగా పెట్టుబడి పెట్టి బంగారాన్ని కుదవబెట్టి.
అవును. అవును.
అలా కాకుండా ప్రకృతి వ్యవసాయం అయ్యా అకాడమీ సుధా, మరి సుధా అకాడమీ వారు చెప్పినట్టుగా మనం మన ప్రవర్తన,
ఆ, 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 సుధా అకాడమీ, కృష్ణ సుధా అకాడమీ వారు. అవును.
పద్ధతులు పాటిస్తే
మన చేలోకి వెళ్ళి పద్ధతులు పాటించి మొక్కలు నాటుకొని అయ్యా ఆ మొక్కను చక్కగా విలువగా పెంచుకొని పంటను పండించుకొని ఆ ధాన్యాన్ని మనం బోరులో వస్తుని తింటే మన బిడ్డలు, మన మనవాళ్ళు, మన భార్య, మన కుటుంబం అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం.
అవును. అవును. ఆ, అవును. ఆ, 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 అవును.
అయ్యా అనారోగ్యాన్ని బారిన పడం.
ఆ. అయితే అమరులైనటువంటి రైతులకు ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు.
అవునండి.
అలాంటి వారందరికీ కూడా మనం జోహార్లు అమరహయాలు అర్పిస్తూ చూడనైనా అమరులైనటువంటి రైతుల పైన అమరవీరులకు
పాటిస్తూ
జాతీయోధులకు అమరవీరులకు
జాతీయోధులకు
జోహారులర్పించి
పూలతో పూజింపరారే వీరుల పూలతో పూజింపరారే.
రైపళ్ళనెదురించి
పులి పల్లెల పైన
అమరవీరులకు
జాతీయోధులకు అమరవీరులకు రైతులకు
జోహారులర్పించి పూలతో పూజింపరారే
వీరుల
పూలతో పూజింపరారే. ఈనాడు చూశారండి, దేశానికి భద్రత, దేశ భద్రత కోసం
అవును. అవును.
దేశానికి వెన్నెముక రైతు.
రైతు.
అవునండి.
అయ్యా మన దేశానికి భద్రత
రైతు లేని రాజ్యం లేదు.
అవును.
చూశారండి రైతు మరి జవాను చూశారండి.
అవును.
ఈనాడు ఈ రెండు కూడా మన దేశానికి అవసరం.
అవును. అవును.
రైతు లేని రోజు మన జీవితాల రోజు.
అవును.
అలాగే చూశారండి, మన దేశ సరిహద్దులో ఉన్నటువంటి జవాన్ లేకపోతే మనం తినడానికి తిండి లేదు, పడుకోవడానికి వసతి లేదు.
అవును. అవును. అవునండి.
ఏ టైంలో ఏ శత్రువు వచ్చి మన పైన పడతాడో తెలియదు.
అవును.
ఈ రెండు కూడా మనకు అవసరం.
అందుకే జై జవాన్ జై కిసాన్ అంటున్నారు.
అయ్యా
ఆహా,
అంతేగా మన ప్రధానమంత్రి గారు చెప్తున్నారు జై జవాన్ జై కిసాన్, అలాగే జై విజ్ఞానం కూడా అంటున్నారు.
ఓ బ్రహ్మాండం.
అలాంటి విజ్ఞానాన్ని అందజేయడం కోసమే ఈ రోజు ఈ చక్కని కార్యక్రమాన్ని ఇక్కడ ఈ కృష్ణ సుధా అకాడమీ వారు ఏర్పాటు చేశారు.
ఆహా, శభాష్ అండి. అవును.
మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మాకు కొంచెం అనారోగ్య బారి నుండా కొంచెం రావాల్సిన పరిస్థితులు వచ్చామండి. కనుక ఈ అవకాశాన్ని కల్పించినటువంటి కృష్ణ సుధా అకాడమీ వారికి డైరెక్టర్ గారికి,
ఆహా,
వారికి వేదిక పైన ఉన్న పెద్దలు
అలాగే పెద్దలందరికీ, మరి మీ అందరికీ, ఎందుకంటే చూడండి, మరి ఇప్పుడు ఒక పెద్దలు చెప్తుంటారండి, కళాకారులు అనే వాళ్ళు అందరూ సమిష్టిగా ఉంటారు.
ఏమని?
ఇప్పుడు కత్తెర ఉంటుందండి, రెండు భాగాలు విడదీస్తుంది. అదే సూది ఉంటుంది, రెండు భాగాలుగా కలుపుతుందండి.
అవును.
అయితే రెండు విడిపోయిన భాగాలు కలిపేది సూది, రెండుగా విడదీసేది కత్తెర. మా కళాకారుల సిద్ధాంతం మీ అందరినీ కలిపి కూర్చోబెట్టడం, సామాజిక వర్గం కానీ మత భేదం కానీ లేకుండా అందరినీ సమాన దృష్టితో చూసే విధానమే ఈ జానపద కళారూపంలో బుర్రకథండి.
అవును.
అంతరించిపోతున్న ఈ కళని మరి ఇక్కడికి ఆహ్వానించి పెద్దలు మరి రామాంజనేయ గారు, మరి సుధా అకాడమీ చైర్మన్ గారు, మరి ఇక్కడ ఆహ్వానించిన పెద్దలు రవి గారికి, ఇంకా మరి ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, మరి పెద్దలందరికీ మరొకసారి కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఓకే.
జై హింద్.